గూగుల్ మ్యాప్స్ వచ్చాక ప్రయాణం మరింత సులభతరం అయ్యింది. మరీ ముఖ్యంగా నగరాల్లో గూగుల్ మ్యాప్స్ లేని ప్రయాణాన్ని ఊహించుకోలేనంత పరిస్థితి ఉంది. దారి తెలియని సందర్భాల్లో గూగుల్ మ్యాప్స్ ఎంతగానో మేలు చేస్తాయి. అయితే వీటిని గుడ్డిగా నమ్మితే మాత్రం కొంప కొల్లేరవుతుంది. గూగుల్ మ్యాప్స్ను గుడ్డిగా నమ్మితే ప్రమాదాలు తప్పవని వరుసగా జరుగుతున్న సంఘటనలు కూడా హెచ్చరిస్తున్నాయి. గూగుల్ మ్యాప్ను నమ్ముకుని తిరుమల వెళ్తున్న భక్తులకు ఊహించని ప్రమాదం ఎదురైంది. టెక్నాలజీని నమ్ముకుని వెళ్తుండగా జనగామ జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. గూగుల్ మ్యాప్ డైరెక్షన్లో వెళ్తున్న కారు గుంతలో పడిపోయింది. వడ్లకొండ సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న ఐదుగురు ప్రాణాలతో బయటపడ్డారు. మహారాష్ట్రకు చెందిన కొందరు యువకులు నాగపూర్ నుంచి తిరుపతికి వెళ్తున్నారు. గూగుల్ మ్యాప్ని నమ్ముకుని జనగామ జిల్లా మీదుగా వెళ్తుండగా కారు గుంతలో పడింది. ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ప్రమాదం జరిగిన వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు గాయపడ్డ వారిని రక్షించారు. యాక్సిడెంట్ జరిగిన దగ్గర బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది. బ్రిడ్జి నిర్మాణ ప్రాంతంలో ఎలాంటి హెచ్చరికల బోర్డులు పెట్టకపోవడంతోనే ఈ ప్రమాదం జరిగిందని బాధితులు తెలిపారు. ఈ ఘటనకు సంబంధించిన కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.